హరిశ్రీ గణపతే నమః. అవిఘ్నమస్తు శ్రీ గురుభ్యో నమః. విఘ్నేశ్వరునకు, ఆదిపరాశక్తికి, త్రిమూర్తులకు, పంచభూతములకు, సప్తఋషులకు, అష్టదిక్పాలకులకు, సూర్యాది నవగ్రహములకు శిరస్సు వంచి నమస్కారం. అంటే జ్యోతిష్యం మనకి క్యాపిటల్ అన్నమాట. అమరావతి రాజధాని కొన్ని ఎందుకు ఎందుకు ట్రాన్స్ఫర్ అవ్వలేదు, విశాఖపట్నంకి ఎందుకు మారలేదు, ఒక చిన్న ఉదాహరణ, జరిగిన సంఘటన అన్నమాట. అది నాకు గుంటూరు మండల ప్రెసిడెంట్గా ఒక రోజున నా దగ్గరికి మేడూరు వర్ధన్ రావు అని చెప్పని ఏటుకూరు అనమాట, గుంటూరు, ఇప్పుడు కూడా ఉన్నారు. ఆ వర్ధన్ రావు గారి వాళ్ళ చుట్టాలు పెదనాన్నకైనా మేడూరి నాగేశ్వరరావు అని ఆయన ఎంపీగా కూడా చేశారనమాట. ఆయన వచ్చి మండల మండల ప్రెసిడెంట్ సీటు నాకు వస్తుందా గుంటూరుది అని చెప్పి అడిగారు. నీకు వస్తుందా అని చెప్పాను. ఆ తర్వాత ఆయన ఒక రోజున వచ్చి నాకు రాలేదండి, లాల్పురం రాము అని చెప్పని చెప్పని ఆయనకి ఇచ్చారండి అని. ఈ లాల్పురం రాము ఏంటంటే ప్రజెంట్ వైఎస్ఆర్సీపీ పార్టీలో అది గుంటూరు డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ బ్యాంక్కి ఆయన చైర్మన్గా ప్రజెంట్ చేస్తున్నారు అనమాట. ఆయనకి ఇచ్చారని చెప్పారు. లేదు లేదు నీకే నీకే ఇస్తారు, కొద్దిగా వెయిట్ చేయని చెప్పాను. ఆ తర్వాత అదే రోజున మళ్ళీ ఆ లాల్పురం రాము వచ్చి నాకు ముహూర్తం పెట్టండి అని అడిగారు అనమాట. ఏది ఈ నామినేషన్కి అనమాట. అంటే నేను సార్ లేదా నీకు రాదు, నేను వర్ధన్ రావుకు వస్తానని చెప్పాను, అందువల్ల వర్ధన్ రావుకే వస్తుంది అని చెప్పడం జరిగింది అనమాట. ఆ తర్వాత మరుసటి రోజు మళ్ళీ పేపర్లో మేడూరు వర్ధన్ రావు పేరే ప్రకటించారు. ఆ తర్వాత నెక్స్ట్ టర్మ్లో మళ్ళీ లాల్పురం రాము గారికి ఇచ్చారు. వర్ధన్ రావుకి ముహూర్తం పెట్టాం, నెక్స్ట్ టర్మ్లో మళ్ళీ ఆ తర్వాత లాల్పురం రాము కూడా పెట్టాం. కనుక ఆ తర్వాత ఇప్పుడు ఈ క్యాపిటల్ గురించి చెప్పే విషయాలు ఏంటంటే, ఒక రోజున ఆ లాల్పురం రాము అంటే పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో మనం జగన్ వస్తారు, తర్వాత ఏమన్నా మనకి ఈ మోడీ వస్తారని చెప్పని ఒక వీడియో కూడా చేసాము. ఆ తర్వాత నేను మనకి ఎల్ అప్పిరెడ్డి అని చెప్పి ప్రజెంట్ ఎమ్మెల్సీ అనమాట, ఆయన వాస్తు కూడా అరండాలపేటలో నేనే చేశాను. అట్లాగే లాల్పురం రాముది కూడా అది మన ఈ గుంటూరు డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ బ్యాంక్కి ఆ చైర్మన్ అని చెప్పాను. అది కూడా వైఎస్ఆర్సీపీ వాళ్ళే ఇచ్చారనమాట. ఆయన కూడా ఇద్దరు కలిసి వచ్చారు ఒక రోజున. వచ్చి వాస్తు చూడాలయా తాడేపల్లిలో సజ్జల రామకృష్ణారెడ్డి గారిది అని చెప్పని చెప్పారనమాట. ఆయన ఆయనే వస్తాడు ఆఫీస్కి ఇన్ఛార్జ్గా అని చెప్పని అప్పుడు వెళ్ళాను అనమాట. అది తూర్పు రోడ్డు, దక్షిణ రోడ్డు అనమాట. అది ఆగ్నేయ బ్లాక్ అనమాట. అది కూడా ఏదో ఒక విదేశాల్లో ఉంటారు వాళ్ళ పిల్లలు, ఇద్దరు మగపిల్లలు అండి అని చెప్పారు. జనరల్గా ఆగ్నేయ బ్లాక్ ఏంటంటే స్త్రీ బలం. ఈ రామకృష్ణారెడ్డి గారు కూడా కూడా మగపిల్లలే ఉన్నారని చెప్పారనమాట. అప్పుడు వాస్తు అంతా చూశాను, లోపల కూడా ఫర్నిచర్ కానీ చాలా చక్కగా చాలా బాగా ఉన్నాయి. బయటకు వచ్చిన తర్వాత ఒక క్వశ్చన్ అడిగారు అనమాట. అది మేము మూడు నెలల్లో విశాఖపట్నం వెళ్ళిపోతాం, ఇది జరిగింది రెండు వేల ఇరవై మేలో అనమాట.
మేము మూడు నెలల్లో విశాఖపట్నం వెళ్ళిపోతాము, మేము క్యాపిటల్ అక్కడికి మారుస్తున్నారు, డిసైడ్ చేశారు పార్టీ తరఫున అని చెప్పని. నేను అదే కొద్దిగా మనస్సులో గోచార చక్రం వేసుకొని వాళ్ళు అడిగిన ప్రశ్నకి ఇది మారదయ్యా, క్యాపిటల్ అంత తొందరగా మారదు అని చెప్పన్నారు. ఎప్పుడు మారుతున్నారు, ఎప్పుడు మారుద్ది చెప్పలేం, కానీ మీరు అనుకున్నటువంటిది జరగదని చెప్పాను, ఇప్పుడు ఇక్కడ ఉన్నదే అని చెప్పి చెప్పాను అనమాట. లేదు లేదు, ఎట్టి పరిస్థితుల్లో మూడు నెలల్లో మారుద్ది అనుకుంటున్నాం, మహా అయితే ఇంకొక ఆరు నెలలు మారకుండా ఉండటం అనేది అసంభవం, గ్యారంటీగా అది మారుద్ది అని చెప్పాను అనమాట. కనుక ఈ రోజు వరకు కూడా ఏం జరిగింది మీకు తెలుసు. కనుక ఎవరో వాళ్ళు ఆల్రెడీ ఇప్పుడు ఎమ్మెల్సీగా చేస్తున్నారు, ఆయన పేరు లేళ్ల అప్పిరెడ్డి అనమాట. ఆ తర్వాత లాల్పూర్ రామేమన్నా ఈ బ్యాంక్కి, గుంటూరు కోఆపరేటివ్ బ్యాంక్కి ప్రజెంట్ చైర్మన్ కూడా చేస్తున్నారు అనమాట. వీళ్ళిద్దరూ నన్ను తీసుకెళ్ళింది అనమాట. ఆ తర్వాత గుంటూరు వచ్చిన తర్వాత నన్ను అడిగారు, అది నిజంగా వాళ్ళ ఆఫీస్కి వచ్చాము, నిజంగా మారదా క్యాపిటల్ అంటే దానికి అంత తేలికగా మారదని కనపడుతుందండి ప్రశ్నలో, అందువల్ల మారటం చాలా కష్టం అని చెప్పా. కనుక ఇప్పుడు దాకా ఏం జరిగిద్ది అనేటువంటిది ఈ రోజుకు కూడా మనకి మార్పు అనేది జరగల. నేను చెప్పింది ఎప్పుడు ప్రశ్న అది రెండు వేల రెండు వేల సంవత్సరం మేలో ఆ వాస్తు చూస్తాం జరిగిందనమాట అది. అందువల్ల అంత దైవ నిర్ణయం, శాస్త్రం లేదని చాలామంది అంటుంటారు. కనుక శాస్త్రం రహస్యం అనంతం, శాస్త్రం తెలియటం కన్నా శాస్త్రం అర్థం తెలియటం ముఖ్యము. ఏదో జ్యోతిష గ్రంథాలు వాస్తు గ్రంథాలు రాసి ఒక ఐదుగురు గురువులు నాకు విద్య నేర్పినందువల్ల దాని ప్రకారంగా కొద్దిగా భగవంతుడు వాక్స్థానానికి కొద్దిగా గురు సంబంధం ఉన్నందువల్ల కొద్దిగా అలా మనం చెప్పగలుగుతున్నాం. చాలామంది జ్యోతిషం లేదని అంటుంటారు, జ్యోతిషం ఉన్నది. నేను చెప్పటం రాకపోయినా, నేను ఒకవేళ జ్యోతిషం చెప్పింది తప్పినా జ్యోతిష శాస్త్రం మటుకు ఉంది, ఇది మటుకు నమ్మండి. అందువల్ల ఆ రోజున చెప్పడం జరిగింది, అమరావతి అనేటటువంటిది విశాఖపట్నం వెళ్ళకపోవచ్చు అని చెప్పాం. అంతే జరుగుతూ ఉంది ప్రస్తుతం. మంగళం మా శుభం భూయాత్.